Hi D A K doc digitals. Hi, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఓకే, మనం ఇప్పుడు వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన పైనర్ ఒకరు మన రెఫరల్లో చేసిన వాళ్ళు కాయిన్స్ అనేది యాప్ ఇన్స్టాల్ చేసుకొని మైనింగ్ చేసుకున్నారు. మైనింగ్ చేసుకున్న తర్వాత వాళ్ళు కొన్ని కాయిన్స్ వచ్చాయి. వచ్చాక వాళ్ళకి అమ్ముకోవాలని నాకు ఒక లాస్ట్ మంత్ కాల్ చేశారు. కాల్ చేస్తే నేను కేవైసీ అయిందని అడిగాను. సార్ అవ్వలేదు సార్ అంటే కేవైసీ ప్రాసెస్ దగ్గరుండి చేయించాను. చేయించిన తర్వాత తను కొన్ని కాయిన్స్ కొన్ని కాయిన్స్ సార్ నేను అమ్ముకోవాలి సార్, నాకు కొద్దిగా డబ్బులు అవసరం అన్నారు. అలాగానే నేను వెళ్ళి ఎంక్వైరీ చూశాను. చూసిన తర్వాత తను ఒక మంచి బయ్యర్ చేత కాయిన్స్ అనేది అమ్మడం జరిగింది. అమ్మిన తర్వాత తన కాయిన్స్ ఇచ్చేసాము. కాయిన్స్ ఇచ్చిన తను చాలా హ్యాపీ ఫీల్ అయింది. ఎందుకంటే సార్ నేను రూపాయి పెట్టుబడి పెట్టలేదు సార్, మీరు చెప్పిన విధంగా నేను వచ్చి యాప్ ఇన్స్టాల్ చేసుకొని థర్టీ డేస్ రోజుకు ఒకసారి యాప్ ఓపెన్ చేసి ఒక క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత యాడ్ వచ్చింది. యాడ్ చూసి మళ్ళీ ఎండ క్లోజ్ చేశాను. ఇలా చేయడం వల్ల నాకు కాయిన్స్ అనేవి రోజుకు ఒక కాయిన్, రెండు రోజులకు ఒక కాయిన్, అంటే నాకు అక్కడ ఉన్న మైనింగ్ స్పీడ్ బట్టి నాకు వచ్చేసారు కాయిన్. నేను ఇందులో రూపాయి పెట్టుబడి పెట్టలేదు సార్, నాకు ఎంత వచ్చి నేను చాలా హ్యాపీ. కానీ వాస్తవానికి అయితే మేము ఒక కాయిన్ అనేది equal to dollar dollar price అయితే ఇచ్చామండి. డాలర్ ప్రైస్ అయితే ఉన్న బయ్యర్ని అప్పచెప్పాను. ఎందుకంటే డాలర్ అనేది ఎంత ఉంది అనేది ఒకసారి మీరు క్రోమ్లో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడైనా సెర్చ్ చేయండి, ఒక ఒక డాలర్ ఎంత పడుతుంది అనేది. ఈక్వల్ డాలర్ ప్రైస్ ఇచ్చాం. సరే, ఇప్పుడు ఎవరు మన పైనరు, ఆ పైనర్ని ఒకసారి ఆమె మాటలు ఒకసారి వినండి. ఆమెను మీకు చూపించాలనుకుంటున్నాను, ఒకసారి వినండి.
గత రెండు నెలల నుండి పై నెట్వర్క్ అనే యాప్ నేను డౌన్లోడ్ చేసుకున్నాను. ప్రతిరోజు యాప్ క్లిక్ చేస్తే ఒక కాయిన్ వస్తుంది అన్నారు సారు. అలాగే రెండు నెలలు అయింది నేను చేశాను. నాకు కాయిన్స్ వచ్చేవి. అమ్ముకోవాలంటే కేవైసీ చేయమన్నారు సారు. చేశాక అతను అమ్ముకోవాలంటే డాలర్తో సమానము, నాకు సహాయపడ్డారు అమ్ముకోవడానికి. సార్కి అడిగితే బయర్స్కి పరిచయం చేశారు. వాళ్ళు మాకు డాలర్తో సమానం రేట్ ఇచ్చి కాయిన్స్ తీసుకున్నారు.
చాలా
చాలా thanks అండి సార్.
చూసారు కదా, ఆమె మాటలు విన్నారు కదా. ఇప్పటికైనా ఇప్పటికైనా సీరియస్గా తీసుకోండి. అసలు పై నెట్వర్క్ అనేది చాలామంది సీరియస్గా తీసుకోవట్లేదు. యాప్ ఇన్స్టాల్ చేస్తున్నారు, తను పట్టించుకోవట్లేదు. యాప్ ఇన్స్టాల్ చేసి పక్కన పెట్టేస్తున్నారు. కొంతమంది అయితే డిలీటే చేస్తారు. ఎందుకంటే వీళ్ళకి యూట్యూబ్ చూడడానికి, ఇన్స్టాగ్రామ్ చూడడానికి, ఫేస్బుక్ చూడడానికి టైం ఉంటుంది. కానీ ఇన్స్టాల్ చేసుకున్న యాప్ని ఒక్కసారి ఇలా ఓపెన్ చేసి ఒక యాడ్ చూసి జస్ట్ థర్టీ సెకండ్స్ యాడ్ చూసి బ్యాక్ చేయరు. ఎందుకంటే అది ఏదో పెద్ద బరువులా ఫీల్ అవుతున్నారు చాలామంది. తను ఇప్పుడు ఇన్స్టా, యూట్యూబ్, నెక్స్ట్ ఫేస్బుక్ వల్ల మనకు వచ్చిన లాభం ఏం లేదు. హ్యాపీగా చేసుకుని చూసా ఆమె చేసుకుంది, ఎన్నో కొన్ని వచ్చాయి, తక్కువలో తక్కువ వేలల్లోనే వచ్చేయాలండి. నేను వందల్లో కాదు వేలల్లోనే ఆమె అమౌంట్ అయితే తీసుకుంది.
అయితే కొద్దిగా మీరు చేసుకునేటప్పుడు అది లాక్ అన్లాక్ సెట్టింగ్స్ ఉంటాయి, మూవ్ టు ఫార్వర్డ్ ఉంటుంది. అది మీకు కొద్దిగా కరెక్ట్ చేసుకోవాలి. మీకు కొద్దిగా తెలియదు కాబట్టి మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే అది ఎలా ఫస్ట్ ప్రాసెస్ చెప్తాము. అలాగే ఇప్పటికైనా డిలీట్ చేసిన వాళ్ళు యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. మీరు పాస్వర్డ్లు మర్చిపోతే నన్ను కాంటాక్ట్ చేయండి, అది ఎలా రికవర్ చేసుకోవాలనే విషయం చెప్తాను. నెక్స్ట్ కొత్తగా ఎవరైనా చూస్తే వీడియో పై పై యాప్ అనేది ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలనేది ఒక లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను ఆ వీడియో. నెక్స్ట్ ఇంతవరకు ఇన్స్టాల్ చేసుకొని చ స్పీడ్ కాబట్టి అంటున్నారు అన్నారు కదా, వాళ్ళ కోసం కూడా ఒక వీడియో చేశాను. ఆ వీడియో కూడా మన డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. రెండు వీడియోలు చూడండి. చూసి వీలైనంత వరకు నెగ్లెక్ట్ చేయకుండా చేసుకోండి. ఒక్క క్లిక్కే free bit coin. Bit coin కన్నా ఇంకా పెద్దదే బిట్ కాయిన్ అనకూడదు. మంచి మార్కెట్ ఉంది ఫ్రెండ్స్. ఇంకా మెయిన్ నెట్లో లాంచ్ అవ్వలేదు. లాంచ్ అవ్వకముందే ఈ కాయిన్ బీభత్సం సృష్టిస్తుంది. ఇంకా లాంచ్ అయితేనా దబిడి దిబిడే. సో ఎవరు మిస్ అవ్వకండి. మిస్ అవ్వకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. నా రెఫరల్ చాలామంది ఉన్నారు. స్టార్టింగ్ మేము ఛానల్ స్టార్ట్ చేయలేదండి. రీసెంట్గా చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. వాళ్ళ డౌట్స్ కోసమే ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మీకు ఏ డౌట్ కావాలన్నా మీరు నాకు అడిగితే అది వీడియో రూపంలో మీకు చేస్తాను. మీకు ఇన్ఫర్మేషన్ ఎప్పుడైనా ఒక పని చేస్తున్నామంటే ఆ పని గురించి పూర్తిగా మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే మన అప్లైన్ మన అప్లైన్ వాళ్ళు చెప్పిన విధంగా మనం వెళ్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. ఏ క్రిప్టో మార్కెట్ కానీ, నెక్స్ట్ చైన్ మార్కెట్లో కానీ, నెక్స్ట్ ఏ మార్కెట్ అయినా అండి, మార్కెటింగ్ అనేది ఖచ్చితంగా అప్లైన్ మాట వినాలి. సో మన అప్లైన్గా మనకి మన అప్లయన్స్ చెప్పిన విధంగా మనం చేసుకోండి. మనది డాక్ డిజిటల్స్, డిఏకే డాక్ డిజిటల్స్, ఇక్కడ నా ఫోటో వస్తుంది. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత లైక్ చేయండి. ప్రతి వీడియోని లైక్ చేసి ఎవరైతే మీరు రెఫరల్ చేస్తున్నారో వాళ్ళకి మీరు వీడియో ఫార్వర్డ్ చేయండి. వాళ్ళకి ఈ విషయం తెలుసుకోమనండి. విషయం తెలుసుకోవడం వల్ల మీకు ప్లస్. ఎందుకంటే ఇక్కడ మీ కింద ఉన్న వాళ్ళు మైనింగ్ చేస్తుంటే మీకు మైనింగ్ పర్సంటేజ్ పెరుగుతుంది. సో మీ డౌన్ లైన్ ఎప్పుడు వదులుకోకండి. సో మీ కాయిన్ మిస్ అవ్వకుండా మంచిగా మైన్ చేసుకొని డబ్బులు సంపాదించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, bye.